Ladies and gentlemen, ఈ శుభ సందర్భంలో స్మగ్లర్స్ కు సింహ స్వప్నమైన circle inspector of police Mister Sridhar will receive the gallantry award. Mister Sridhar, I'm proud of you. నీలాంటి పోలీస్ ఆఫీసర్ వల్లే తరచుగా విమర్శలకు గురి అవుతున్న మన డిపార్ట్మెంట్ తలెత్తుకోగలుగుతుంది. Keep it up.
Thank you sir. ఏమిటి శారద ఈ రోజుల్లో కూడా?
అలా అనకండి, అందరి కళ్ళు ఇవాళ మీ మీదే ఉన్నాయి.
ఆ చేత్తోనే నాకు కూడా దిష్టి తీసే చెల్లాయి.
ఎందుకు? నా వెనక ఉత్సవ విగ్రహంలా తిరిగినందుక?
అసలు నాకు చిన్నప్పుడే బాగా బలంగా దిష్టి తగిలి ఉంటుంది. అందుకే ఈ నేళ్ల సర్వీసున్నా నీలా ఒక్క మెడల్ కూడా సంపాదించలేకపోయాను.
మావయ్య, హ్యాండ్స్ అప్.
రేయ్, అది నిజమైన పిస్టల్, పేల్చే మనుషులు చచ్చిపోతారు. ఇలా ఇచ్చేదాన్ని
అబద్ధం, ఇది దీపావళి పిస్తలు. ఒకసారి కాల్చి చూస్తాను.
కాదురా బాబు, అది నిజమైన పిస్టల్. నా ముద్దుల మేనల్లు కదూ, నా బంగారు కొండ కదూ, ఇచ్చేరా బాబు. రే ఇచ్చేరా దాన్ని, ఇచ్చేరా.
ఆగు, దేవుని తెచ్చుకో. భలే భలే, మావయ్య చచ్చిపోయాడు, మావయ్య చచ్చిపోయాడు.
ఆనంద్, ఏం చేసావురా?
మావయ్యను కాల్ చేస్తారన్నాను, అంతే, చచ్చిపోయాడు.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
చెల్లెమ్మా, నేను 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 ఇంకా బ్రతికే ఉన్నానా?
నిక్షేపంలా ఉన్నావు. నీకు ఈ పోలీసు ఉద్యోగం ఎందుకన్నయ్యా, మానేయకూడదు?
నేను నిజంగా ఏమీ కళ్ళు తిరిగి పడిపోలేదు తెలుసా. నా మేనల్లుడి సంతోషం కోసం జస్ట్ నాటకం ఆడానంతే.
మరి ఈ చెమటేంటి మావయ్య?
అది అది వేసంకాలం కదరా, ఏ పోలీసు వాడికైనా పడుతుంది చెమట, సమ్మర్ స్వెట్టింగ్.
మావయ్య ఓడిపోయా మావయ్య,
రేయ్, నన్ను ఓడించేవాడి భూమి మీద ఇంకా పుట్టలేదురా.
నేను ఓడిస్తా.
నన్ను ఓడిస్తావా? నన్ను అయితే రారా, నా చెయ్యని చూద్దాం.
ఏ
వంచు. కబుర్లు కాదురా, వంచాలి, వంచు. కమాన్.
కిత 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 కిత.
హలో,
సార్, నేను రామస్వామిని మాట్లాడుతున్నాను.
సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు తిరిగి వచ్చారా?
రాలేదు సార్, మీరు చెప్పినట్టుగానే నేను ఇప్పటిదాకా కాపలా ఉన్నాను. మనం అనుమానించినట్టు వాళ్ళు ఖచ్చితంగా స్మగ్లర్స్ సార్.
Is it? నేను వెంటనే బయలుదేరుతున్నాను.
ఏమండి, ఇంత అర్ధరాత్రిలో ఎక్కడికండి?
లేదు శారద, రెండు నిమిషాలు ఆలస్యమైనా వాళ్ళు తప్పించుకుంటారు. నేను వెళ్ళొస్తాను. ఆగండి.
దండాలయ్య గారు, పెద్ద చేపలు దొరికితేనే లోపల దాకా వెళ్ళామండి.
అవునండి, అందుకే రాత్రి బాబు.
అబద్ధం. ఆ చేపల్లో డైమండ్స్ ఉన్నాయి. మర్యాదగా లొంగిపోండి, లేకపోతే మిమ్మల్ని.
బాబు గారు, ఏదో పట్టుకూట కోసం పొరపాటు చేశామండి, క్షమించండి అయ్యా.
క్షమించండి బాబు.
ఎవరు నీ బాస్?
తెలీదు.
మర్యాదగా చెప్పు, ఎవరు నీ బాస్?
తెలీదు.
తెలీదు.
ఇప్పుడు చెప్పు, ఎవరు నీ బాస్?
తెలీదు.
Sir phone.
Hello,
వాడికి ప్రాణాల మీద తీపిలేదు. నేను వాడిని అలా పెంచాను. నువ్వు ఎన్ని దెబ్బలు కొట్టినా మసాజ్గా ఫీల్ అవుతాడు కానీ వాడు మాత్రం నిజం చెప్పడు.
ఎవరు నువ్వు?
ప్రస్తుతానికి నీ శత్రువుని, నువ్వు ఒప్పుకుంటే నీ స్నేహాన్ని కోరుకుంటున్న మిత్రుణ్ణి.
నీ పేరు?
ఫాక్స్, బ్లాక్ ఫాక్స్ అంటే నల్ల నక్క. నక్క అని పేరు పెట్టుకున్న స్వరూపంలో మాత్రం సింహం లాంటి వాడిని.
Stop it. నీ అసలు పేరేంటి?
అసలు రూపమే చూద్దుగానే రారాదు.
ఎక్కడికి?
విజయవాడ రోడ్లో పదిహేడో నెంబర్ మైలురాయి దగ్గరికి వస్తే నీ కళ్ళ గంతలు కట్టి మా వాళ్ళు నిన్ను నా దగ్గరికి తీసుకొస్తారు. ఆ వెయిట్, నీ వెంట ఎవరినైనా తీసుకొచ్చావో మీ వాళ్ళందరినీ మా వాళ్ళు అక్కడే పొడుస్తారు. జాగ్రత్త. Welcome mister Sridhar, welcome.
నువ్వేనా బ్లాక్ ఫాక్స్ అంటే?
అవును, నేనే. కూర్చో.
నేను కూర్చోటానికి రాలేదు. నాకెందుకు ఫోన్ చేశావు? నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు?
నీ అధీనంలో ఉన్న నా మనిషిని విడుదల చేయమని చెప్పడానికి, కుదిరితే వీలైతే నీతో రాజీ చేసుకోవటానికి.
ఒప్పందమా?
అవును, నువ్వు డ్యూటీలో చేరిన దగ్గర నుంచే దేశంలో రూపాయి విలువ తగ్గిపోయినట్లు మా ఆదాయం కూడా తగ్గిపోయింది. బై the by, నీ జీతం ఎంతో తెలుసుకోవచ్చా? నాకు తెలుసు, పైకి చెప్పుకోవడానికి సిగ్గుపడే అంకై ఉంటుంది, అందుకే చెప్పుకోలేకపోతున్నావు. అవునా?
నా ఉద్యోగం నాకు గౌరవాన్ని ఇస్తుంది, నా జీతం నాకు సంతృప్తినిస్తోంది.
అఫ్కోర్స్ నీకు ఏ వ్యసనాలు లేవు గనక నీకు వచ్చే జీతం నీకు సరిపోతుంది. కానీ నా బోటి వాడికి అలా కాదే. నాకు మందు కావాలి, మగువ కావాలి, జూదం ఆడుకోవటానికి డబ్బు కావాలి. ఈ సరదాలన్నీ తీరటానికి మా తాతగారు సంపాదించిన ఆస్తి ఏమీ లేదు. అందుకే స్మగ్లింగ్ చేస్తున్నాను. దానిలో సులభంగా డబ్బు వస్తుంది, జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు నీలాంటి ఆఫీసర్లు అడ్డుపడుతున్నా ఇలాగే రాజీ చేసుకుంటున్నాను. ఎదురు తిరిగిన వాళ్ళని అడ్రస్ లేకుండా చేస్తున్నాను. అందుకే నిన్ను పిలిపించాను. ఇప్పుడు చెప్పు, నీ అధీనంలో ఉన్న నా మనిషిని విడుదల చేస్తే నీకు నేను చేసే సహాయం ఏమిటో తెలుసా?
ఒక లక్ష. నాతో చేతులు కలిపి ఎప్పటికప్పుడు నాకు సహకరిస్తున్నావు అనుకో, అప్పుడు నీకు ఎంత ఇస్తానో తెలుసా? రెండు లక్షలు.
సారీ మిస్టర్ బ్లాక్ ఫాక్స్, మా తాత నాకు చాలా ఆస్తి సంపాదించి ఇచ్చాడు. నీ మనుషులందరినీ మాకు అప్పగించి జీవితాంతం నువ్వు వెధవ పనులన్నీ మానేస్తే నేను నీకెంత ఇస్తానో తెలుసా? నాలుగు లక్షలు.
శ్రీధర్, మర్యాదగా నాతో రాజీకిరా, లేదా నీ అంతం చూస్తాను.
నా అంతం చూడటం నీ వల్ల కాదు, నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు.
మిస్టర్ శ్రీధర్, నాతో ఈ విధంగా మాట్లాడిన పోలీస్ ఆఫీసర్స్ ఎంతో మంది మట్టి కొట్టుకుపోయారు. నీకు అదే గతి పడుతుందని హెచ్చరించి మరీ మరీ చెప్తున్నాను. కనుక నీ అధీనంలో ఉన్న నా మనిషిని నీ చేతులతో చంపుతావో విడుదల చేస్తావో నీ ఇష్టం. తీసుకెళ్ళండి.
వద్దు, నన్ను కొట్టొద్దు. ఎవరు నీ బాస్ చెప్పు. చెప్పరా? వాడి ముఖాన్ని నీళ్లు కొట్టు.
శ్రీధర్ బాబు ఇతన్ని చంపేశాడా?
నో సార్, బిలీవ్ మీ, నిన్న తిరిగి నేను పోలీస్ స్టేషన్కి రాలేదు.
మిస్టర్ శ్రీధర్, ప్రభుత్వ పథకాన్ని అందుకున్నావనే జ్ఞాపకాలు ఇంకా మనసులో నుంచి చెరిగిపోకముందే నువ్వు ఈ కేసులో చిక్కుంటావని నేను ఊహించలేదు.
ఆ మణిచావుకు నాకు ఏ సంబంధం లేదు సార్, నన్ను నమ్మండి.
నేరస్తుల్ని డీల్ చేయటంలో నువ్వు దురుసుగా ప్రవర్తిస్తావని నాకు తెలుసు.
సార్.
తప్పు చేసినప్పుడు ఒప్పుకోవటంలోనే నీ గొప్పతనం బయటపడుతుంది.
నిన్న నేను ఇంటి దగ్గరే ఉన్నాను సార్, అందుకు నా భార్య సాక్ష్యం.
రామస్వామి.
Yes sir.
నిన్న ఉదయం ఏం జరిగిందో చెప్పు.
అయ్యగారు ఖైదీని కొట్టేటప్పుడు ఫోన్ వచ్చిందయ్యా. ఫోన్లో మాట్లాడి వెంటనే బయటికి వెళ్ళారయ్యా. ఆ తర్వాత మళ్ళీ ఒక గంటకి తిరిగి వచ్చి నన్ను సెల్ ఓపెన్ చేయమన్నారయ్యా.
రామస్వామి,
అతన్ని చెప్పనివ్వు.
నిద్రపోతున్న మణి లేపి కొట్టారయ్యా. ఆ దెబ్బలకి నాకే భయం వేసిందయ్యా. మణి విరుచుకుపడ్డాడు. అయ్యగారు బయటకు వచ్చి వాడి ముఖం మీద నీళ్లు చల్లమన్నారయ్యా. నేను నీళ్లు తీసుకెళ్లేసరికి మణి చచ్చిపడి ఉన్నాడయ్యా.
రామస్వామి, నిజం చెప్పు, లంచానికి ఆశపడి అబద్ధం చెప్పకు.
Mister Sridhar, control yourself.
No no sir, ఇతను చెప్పేదంతా అబద్ధం. నేను తిరిగి పోలీస్ స్టేషన్కి రాలేదు.
It's all right. Post mortem report వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.